అసలు ఏందో ఈ వానలు, నోటి దాకా వచ్చిన బుక్క నోట్లోకి వచ్చేది కూడా నమ్మకమే లేదు. అప్పుడు వానాకాలం స్టార్టింగ్లోనేమో అసలుకే వానలు పడలేదు. ఒక 2 నెలల కాలం పోయినాక వానలు అయితే పడ్డాయి. ఇప్పుడేమో ఒక్కటే వానలు, అసలు చెడగొట్టు వానలు పడతాయి అనేది కానీ ఈ చెడగొట్టు వానలు కాదు, అసలు వడ్లు కూడా కోసుకొని ఇత్తలేదు. అయితే వాన కొడుతుంది కానీ ఇటు పైనుంచి చాలా దూరం నుంచి వరద అంతా ఈ పొలంలోకి వెళ్ళే పోతుంది అన్నమాట. ఈ పైన పొలం అంతా ఎండింది కానీ ఈ కింది పొలం అయితే ఎండలేదు. అసలు పారతో గండ్లు పెట్టినా కానీ నీళ్ళు అయితే అసలు తగ్గుతలే అన్నమాట. ఈ తుఫాన్ల వల్ల వాటి వల్ల వీటి వల్ల ఈ వరి పండుడే అంతంత మాత్రం అనుకుంటే ఇలా ఇంకా బెరుకులు కోయాలని 3 సార్లు కోపించిల్లు. ఇలా వడ్లు ఏం వెళ్తాయో తెలియదు. ఇక ఆ బెరుకులు కోసేటోళ్ళు తొక్కిళ్ళు కదా, కచ్చా పెచ్చా మొత్తం తొక్కిళ్ళు అన్నమాట ఈ వరిని. ఇక మనకు వచ్చేది అంతంత మాత్రాన అంటే ఇక వాళ్ళు చేసేదేమో ఇట్లున్నది. ఎంత గండ్లు పెట్టినా కానీ అవి అయితే నీళ్ళు అయితే అస్సలు ఎండుతలేవన్నమాట. ఇక మిషన్ ఎప్పుడు వస్తుందో చూడాలి. ఈ ఒక 2 రోజులు ఎండ కొట్టిందంటే మళ్ళీ కోద్దాం అనేసరికి మళ్ళీ వాన వస్తూనే ఉంటుంది. అందుకోసము ఇప్పుడైతే 2 రోజులు వాన అయితే కొట్టింది, గండ్లు అయితే తీసినాము. చూడాలి ఈ దేవుడు కోయనిస్తాడో కొయ్యనియ్యడో.